సో ఇవి టైర్లు. ఇది ఒక టైర్ పలిగింది. ఎంత బటన్ ఉన్నది? అర్ధ రూపాయి బటన్ ఉన్న టైరు, 50% టైరు. కొత్త టైర్లు ఇవి. ఈజీగా టైర్ ఎక్కిపోద్ది. ఇక భుజం దీనికి ఆనేయాలంటాడు సింపుల్గా, ఇంతే అయిపోయింది.
అంతే ఎక్కిపోయింది.
ఎంత హార్డ్ పని అయినా సరే టెక్నిక్తో చేసుకోవాలని చెప్పేసి మనోడు అంటాడు. పెద్దల అమావాస్య అని చెప్పేసి అని సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ అన్నట్టు ఇది. ఎందుకంటే పెద్దలకు చేసుకునేది మన పెద్దలు అంటే మన పూర్వీకులు, మన వంశంలో ఉంటారు కదా, తాతలు తండ్రులు, చనిపోయిన వాళ్ళు, మన వంశస్థులు మొత్తం అందరికి సంబంధించి వాళ్ళకు చేసుకునే పండుగ అన్నట్టు ఇంటికాడ. ఒక లారీ డ్రైవర్ని సపోర్ట్ చేస్తున్నందుకు, లారీ డ్రైవర్ వీడియోలు చూస్తున్నందుకు అయితే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, thanks అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రచ్చ రచ్చ అయిపోయింది ఇవాళ. ఎందుకంటే మనం ఎక్కడున్నామంటే కరెక్ట్గా ఈ మంచిర్యాల ఊళ్ళోకి వెళ్ళే దారి అది. ఇటు వెళ్తే మంచిర్యాల బైపాస్కి వెళ్ళే దారి. పొద్దున 9ంటికి మంచిర్యాల బైపాస్ ఎక్కి రింగ్ దాటి ఒక 4 కిలోమీటర్ల ముందుకు పోయినా. ఎండకు ఫుల్గా ఇటైపు ఎండ బాగా కొడుతుంది. 9ంటికే బీభత్సమైన ఎండ. మరి టైర్లు ఈటయ్యో ఏందో, 2 టైర్లు పుటుక్కు పుటుక్కు అన్నాయి. అక్కడనే గులబడ్డాయి ఆ టైర్లకు. ఇగో ఇదొక టైరు, ఆ చివర ఒక టైరు, ఆ చివర ఒక టైరు, 2 టైర్లు. చాలా చోట్ల తిరిగిన మంచిర్యాల అది ఇది అని చెప్పేసి అని రేట్లు మంచిర్యాల ఉన్న విజయవాడకి చాలా తేడా ఉన్నాయి రేట్లు. ఎందుకంటే ఒక 1500 తేడా ఉన్నాయి. అపోలో అడిగినా, MRF అడిగినా, 295 అడిగినా, హజార్ బీస్లు అడిగినా దానికి దీనికి 1000 1500 తేడా ఉన్నది. తిరిగి తిరిగి ఈ టైం అయింది. ఎట్లున్నాయి టైర్లు చూపిస్తా. సో ఇవి టైర్లు. ఇది ఒక టైర్ పలిగింది. ఎంత బటన్ ఉన్నది? అర్ధ రూపాయి బటన్ ఉన్న టైరు, 50% టైరు. కొత్త టైర్లు ఇవి. 51,000 అంటే ఇక్కడ MRF steel muscle ఎంత అంటే S3 C8+ అంట. ఇగో ఆటో అన్న మనతో పాటుకు వచ్చారు. మనతో పాటు ఇద్దరు సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు. వాళ్ళు భోజనాల టైం కదా, 1 గంట దాటిపోయింది, ఇంటికి వెళ్ళిపోయారు వాళ్ళు. ఆనందనేసి రెండు అని. అట్లా బ్రిడ్జి కనపడుతుంది చూసారా, ఆ బ్రిడ్జి ఎక్కేసి ఆ బ్రిడ్జి నుంచి ఇటు లెఫ్ట్ సైడ్ ముందుకు పోయినట్ల అట్లా 4 కిలోమీటర్లు పోతే మన బండి కనబడుతుంది. పాపం ఆటో అన్న కూడా ఏం తినలేదు, పొద్దున నుంచి మనతోటే ఉన్నాడు. 4 సార్లు అటు తిరిగి ఇటు తిరిగి ఈ టైం అయింది ఇక టైర్ల కొట్టింది. సో టైర్లకైతే ఇవాళకి ముహూర్తం వచ్చేసింది. నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థమవుతలేదు ఇక. అయినా ఏడిచే రోజులు పోయినాయిలే, ఇలాంటి కష్టాలను చూసి నవ్వుకునే రోజులే వచ్చినాయి. సో అది ఏదైనా గట్టిగా నిలబడి ఉండాలా.
పడితే ఇవాళ కాకపోయినా అవి రేపైనా వాటి పని అయిపోవాల్సిందే, ఏం చేస్తాం మరిగా. కాకపోతే 4 రోజులు సర్వీస్ వచ్చేటి మంచి టైర్లు, సర్వీస్ అని కాదు మామూలు సర్వీస్ కాదు, బీభత్సమైన సర్వీస్ రావాల్సిందే. ఎందుకంటే అవి 50% బటన్ ఉన్నది, ఇంకా అది ఇంకా 30% దాకా అరగాలి. అరిగిన తర్వాత 20%, 50%, 15% ఉన్నప్పుడు ఆ రెండు టైర్లు రీబటన్కి ఇవ్వాలా, ఆ రీబటన్కి తీసుకొని డమ్మీలోకి వేయాలి. ఇంకా చాలా సర్వీస్ చేయొచ్చు, ఇంకో సంవత్సరం సంవత్సరం తొక్కచ్చు వాటిని. ఈ టైప్ ఏం చేస్తాం. ఇక ఈ టైర్లు ఇక్కడ బిగించుకొని, టైర్ల కొట్టన్న లేడు, భోజనానికి వెళ్ళిండు. ఆయన వచ్చిన తర్వాత టైర్లు బిగించుకొని ఇక మనం బండి దగ్గరికి వెళ్దాం. ఇక పొద్దున 9ంటికి ఆపిన బండి 2 అవుతుంది. ఇంకా ఇగో వచ్చిండు టైర్ల షాప్ అన్న, టైర్లు బిగిస్తున్నాడు, కొత్త టైర్లు. మనోడు మంచిగా నిమ్మగా బిర్యానీ తినొచ్చిండు పాప. నాకున్న ఆటో డ్రైవర్ అన్నకి ఏం లేదు, ఎండినాం ఇద్దరం ఎండినాం ఇవాళ. రామయ్య బండిలో వంట చేసి పెట్టమన్నా కరెక్ట్ లంచ్ టైం కల్లా వస్తా అని చెప్పి మాట ఇచ్చిన. నా కోసం తినకుండా కూర్చున్నాడంట. ఫోన్ చేసినా నా కోసం వెయిట్ చేయకుండా నువ్వు తినేసి పడుకో, టైర్లు ఆటోలో వేసుకొని వస్తా అని చెప్పేసి అన్న. ఈ టైర్లు బిగించుకొని కనబడే ఆటోలో వేసుకొని ఆ బ్రిడ్జి ఎక్కిపోవాలి. ఇక అట్లా కనబడే వెనకాల కనబడే బ్రిడ్జి ఎక్కి బండి దగ్గరికి పోవాలి. 4 కిలోమీటర్లే ఉన్నది. పౌడర్ మంచిగా అన్న, కొత్త టైర్లు చూసుకునే పని లేదు. మీ దగ్గర రేట్లు ఎంత ఉన్నాయో జర కామెంట్ చేయండి బ్రదరే. ఏ ఊరు నుంచి ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారో కొద్దిగా రేట్లు. ఇవైతే S3 ఏదో చెప్పినాగా ఇందాక, ఆ టైర్లు ఇవి MRF టైర్లు 51,000 పడ్డది. మన VIJAYAWADAలో అయితే 50,000. మీ దగ్గర రేట్లు ఎంత ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి నాకు. అబ్బా వచ్చేసాం మొత్తానికైతే బండి కాడికి. ఇక టైర్లు బిగించుకోవడమే లేటుగా. సిల్ టైర్లు చూడ్డానికి అయితే అందంగా ఉన్నాయి, మరి డబ్బులు కూడా అందంగా లేవా ఇక.
51,000.
51,000. సో చెప్పడం మర్చిపోయాను, అన్న పేరు సందీప్, ఇక్కడే పక్కనే మంచిర్యాల. ఇక్కడ అయితే మనోడ నెంబర్ అయితే కాంటాక్ట్ లేకపోయింది నాకు, ఎందుకంటే ఈ ఏరియా సాయి కృష్ణ అన్న ఫేమస్.
హ్మ్.
ఇట్లా అయింది అని చెప్పగానే సాయి కృష్ణ అన్నకు ఫోన్ చేసా, ఉండు నేను డ్యూటీలో ఉన్నా మనోడికి ఫోన్ చేస్తా అని చెప్పి సందీప్ అన్నకు ఫోన్ చేసిండు. సందీప్ అన్న ఆటో డ్రైవర్ అన్న కూడా మన సబ్స్క్రైబరే.
హ్మ్.
దాన్ని మనం బైక్ వేసుకొని బండి దగ్గరకు వచ్చేసి ఏంటన్నా పొజిషన్ అని చెప్పేసి అంటే ఇట్లా టైర్ పలిగింది అని చెప్పి అంటే ముందు సెకండ్ హ్యాండ్ టైర్ కొనడానికి ట్రై చేసినాం, అది దొరకల. రీబటన్ టైర్ ఒకటి అవైలబుల్ ఉందన్నాడు మనోడు, ఫోటో కూడా చూపించిండు అది ఇది.
ఇక నాకు రీబటన్ టైర్ మీద అంత నమ్మకం రాలే. ఎందుకంటే మనం ఇంకా పోయేది 1500 కిలోమీటర్లు, అట్లీస్ట్ ఒక 400 వచ్చినవే లేదు, లాంగ్ జర్నీ ఇంకా చాలా ఉంది. రీబటన్ టైర్ వేసుకొని పోవడం కూడా అంత మంచిది కాదు అని చెప్పేసి అని నాకు అనిపించింది. మన పగిలినవి కూడా 2 టైర్లు, అందుకే పోతే పోయింది అని చెప్పేసి ఇప్పుడైనా వేసేది, 4 రోజుల తర్వాత అయినా వేసేది అని చెప్పి సిల్ టైర్లు కొందామన్నా అని చెప్పేసి అని ఇక సందీప్ అన్న సైజుని ఇస్తే ఇక మనోడు 4 కొట్లు తిరిగినాం. 4 కొట్లు తిరిగేసి 200 తేడా ఉన్నా కూడా ఇక్కడ వద్దు మనకు 200 ఎక్కువ ఉంది రేట్ అని చెప్పేసి అని వెళ్ళి తక్కువ ఉన్న కాడ 200 తక్కువ ఉన్న కాడ దగ్గరుండి ఇప్పించిండు. ఎంతైనా మన VIJAYAWADA మీద ఇక్కడికి రేటు ఎక్కువే, రేట్ ఎక్కువే.
ఒక 1000 రూపాయలు అటు ఇటు ఉంటుంది అన్న.
అయితే ఇదే టైర్ అన్న VIJAYAWADAలో 49,500, 295. మన తెలిసిన ఉన్నారు కదా, అక్కడ రెగ్యులర్ టైర్ షాప్ ఉంది, 49,500 అక్కడ. సో ఈ పని నేర్చుకోవాలంటే 3 సంవత్సరాలు కానీ 2 సంవత్సరాలు కానీ ట్రైనింగ్, ఊరికనే రాదు ఇది.
ట్రైనింగ్
ఇట్లా పట్టుకొని దీంతో దొయ్యటం కాదు, మామూలుగా నల్లీలు కలుపుకుంటా ఉండాలి. టైర్ ఎక్కిమని ఇటు అయిపోండు. టైర్ ఎక్కించే ప్రాసెస్ కొంతమంది ఏం చేస్తారంటే 2 రాడ్లు పట్టుకొని ఇట్లా లేపుతారు. ఇదే నేను క్లీనర్ పనికి ఫస్ట్ టైం లారీ మీద అడుగు పెట్టేటప్పుడు మా గురువు గారు నేర్పిన పట్టిది. టైర్ ఎక్కినామంటే ఒళ్ళు నొచ్చుకోకుండా పని చేయాలని చెప్పేసి ఆయన అనేవారు. ఆయన చెప్పిన పద్ధతి నేను ఇంకా ఇప్పటికీ అదే మెయింటైన్ చేస్తూ ఉంటా. ఈజీగా టైర్ ఎక్కిపోద్ది. ఇక భుజం దీనికి కానియాలంటాడు సింపుల్గా, ఇంతే అయిపోయింది.
అంతే ఎక్కిపోయింది.
ఎంత హార్డ్ పని అయినా సరే టెక్నిక్తో చేసుకోవాలని చెప్పేసి మనోడు అంటాడు. టైర్లు దోయటమే కాదు, నల్లిలు కలుపుకోవాలి. ఈ నల్లి పైన ఉంది కదా, వచ్చే నల్లి కింద ఉండాలి.
ఆపోజిట్ కలుపుకోవాలి.
ఎందుకంటే మనం అప్పుడప్పుడు 4 ట్రిప్లకు ఒకసారి 3 ట్రిప్లకు ఒకసారి గాలి చెక్ చేసుకుంటాం కదా, ఇది కిందటి పైన ఉంటే గాలి పెట్టడానికి అవైలబుల్ ఉంటుంది. ఏది కానీ క్లీనర్ పని చేసి డ్రైవర్ అయితేనే ఇవన్నీ తెలుస్తాయి. ఇప్పుడు క్లీనర్ పని చేయడానికి ఎవరు ఇష్టపడతలేరు అంతగా.
అన్నకు కాలు దెబ్బ ఉన్నా కానీ కూడా చేస్తున్నారు చూసారా?
మా మనోడు
అది ఓపిక కావాలి మనకు. అంత పెద్ద దెబ్బ ఉంచుకొని కూడా మనోడు వేశారా?
ఓకే వచ్చింది, కరెక్ట్ కలిసింది నల్లి. ఇదిగో కొత్త టైర్లు కదా, చూసుకునే పని లేదు, లోపల వేసుకో బయట వేసుకో ఎక్కడ వేసుకున్నా ఇబ్బంది లేదు.
బయట వేసుకుని ఏం లేదు ఇక.
ఇక
వేసేసుకోవచ్చు ఎప్పుడైనా. వాచర్ లేనా?
వాచర్ పైన ఉందన్న. అసలు ఇది అవ్వకపోతే మంచిగా ఆ బెల్లంపల్లి ఏరియా టోల్గేట్ దాటిన తర్వాత గ్రీజు కొట్టించుకొని పోదాం అనుకున్నా.
సాయంకాలం మెల్లిగా బయలుదేరి
మెల్లగా ఈయనే టైం అయిపోయింది మనకున్న టైం కాస్త.
చాలా అయిపోయింది. ఇప్పుడు అసలు కథ ఉంటుంది ఇక.
అన్నా రాడే, నేను దొక్కేస్తా.
ఒక రెండు రెండు అన్న చాలా రోజులు ఎలాగ
లాగేస్తాం.
ఈ టైర్ల కొట్ల మిషన్లు వచ్చిన కాంచెలి అదైపోయింది. పానానికి సుఖం వస్తుంది బాగా. అప్పట్లో టెంటర్ బళ్ళ మీద క్లీనర్ చేసినప్పుడు మా 10 నిమిషాలు వీకేవాళ్ళం వీల్ బోల్ట్ అవి మొత్తం సపా సపా జాకి పెట్టుకొని. ఇలాంటి పనులు చేస్తేనే కొవ్వు కరుగుద్ది, బాడీ మిగిలిద్ది.
కొంచెం
ఆపోజిట్ వేసాను, చిన్న రాడ్ వేసుకుంటే పోయేదన్నా. వర్షం కూడా మొదలవుతుంది. మనం జర్నీ మొదలుపెట్టిన స్టార్టింగ్లో టైం అయితే 9:10 అవుతుంది అప్పుడే ఫుల్గా ఎండ. ఇప్పుడు చూడు చల్లబడ్డది. అందుకే అంటారు, ఊరికే అంటారు, అప్పుడప్పుడు పెద్దోళ్ళు ఒక మాట అంటారు, ఆ గాచారం అడ్డం తిరిగితే అరటి పండు తిన్నా కానీ పన్నీరు ఇరిగిద్దంట. మరి 21 టైర్ మీద పలుగుడైంది టైరు, 2 టైర్లు 21 టన్ను. అటు నుంచి బంగాళదుంప 25, 25.5 వేసుకొత్తా, 60-70 60-70 టైమింగ్ తెలుసుగా, అట్లా కొట్టుకొచ్చిన.
టైమింగా
మళ్ళీ ఎండాకాలం లేదంటే ఇది ఖాళీ చేసి అటు నుంచి మైదా కానీ ఏదైనా లోడ్ చేసుకోవాలన్నా కూడా 25 టన్నులు నిక్కచ్చిగా, అది అంతే సపా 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 కొట్టుకొచ్చేవాడిని. అంత లోడ్ మీద పగలలేదు. అప్పుడప్పుడు ఏమైనా లోకల్లో చిన్నగా మెల్ల అది ఇది ఉంటే ఒక టన్ను 2 టన్నులు మింగేయడమే. దానికి ఏమవ్వాల. మరి చూడుగా నిన్న వీడియోలో నిమ్మకాయలు ఎత్తా నిమ్మకాయలు ఎత్తా అని తిరిగిన ఎవడో నా మీద వేసినట్టుంది మీరు. ఇంకోసారి అయినా ఓకే.
వేస్తావా రాడు?
ఇక లోడ్ ఏం తగలేనా?
ఇవాళ ఏం లేదన్న, ఇంకో రేపు ఎల్లుండి తగులుతుంది కావచ్చు. ఆర్డర్లు చేయబట్టి ఆర్డర్లు బాగా తక్కువ వస్తున్నాయి.
దేనికి?
రోజుకు 10-12 ఆర్డర్లు వస్తున్నాయి.
ఆహా
230, 240 బండ్లు ఉన్నాయి.
ఓకే సరిపోద్ది కదా. ఓకే ఇది ఆపోజిట్ బోల్ట్ అనుకుంటా.
అబ్బా అయిపోయింది. ఏదేమైనా కానీ ఏ ఊరికి పోయినా ఏ రాష్ట్రానికి పోయినా కానీ మన తెలుగు రాష్ట్రాల్లో యూట్యూబ్లో మనకు వచ్చేది ఏమైనా ఉండేది అంటే అంతంత మాత్రమే. కానీ ఎక్కడికైనా పోతే రెస్పెక్ట్ అనేది, గౌరవం అనేది మంచిగా ఉంటుంది. పలకరించే వాళ్ళు ఎక్కువ. నేను ఇప్పుడు నన్ను చూసి ఫోన్ చేస్తే సందీప్ అని వచ్చిండు, అన్న వచ్చిండు, అట్లా ఎవరన్నా ఒకరు వచ్చి పలకరిస్తూ ఉండరు, అన్న ఏమైనా చెప్పి మందులు అవుతూ ఉండరు. మెయిన్ గుర్తింపు ఇది ఒక్కటి చాలు జీవితానికి అయితే.
అంతే.
సో సంతోషం అన్న.
Thank
so పని అయిపోయింది, మెల్ల బయలుదేరదాం ఇక. టోల్గేట్ కాడ ఆపుకొని ఒక టీ తాగేసి రైట్.
టైర్లు బిగించుకొని అయితే ముందుకు వచ్చేసినాం. దగ్గర దగ్గర ఎంత ముందుకు వచ్చినామంటే జబల్పూర్ ఏరియా దాటేసి ఉన్నాం కరెక్ట్గా. ఈ ఊర్లో ఏం కావాలన్నా దొరుకుతుంది ఇక్కడనే. ఇక మన ఆంధ్ర తెలంగాణ టైప్లో కూరగాయలు లేదా సరుకులు కావాలన్నా కొద్దిగా కొద్దిగా గొప్ప సరుకులు ఇక్కడనే ఉంటాయి. ఇక్కడ సరుకులు తీసుకొని అయితే అవసరం ఉన్నాయి తీసుకొని ఇక్కడ నుంచి బయలుదేరిపోయాను. ఇక్కడ నుంచి ముంగట కట్ని ఊరి అవతల చికెన్ అదేదో ఏదైనా దొరికితే తీసుకుందాం అని చెప్పి ఆలోచన కొద్దిగా అయితే ముందుకు సాగుతున్నాం. రోడ్డు అయితే బాగుంది, పెద్దగా ట్రాఫిక్ అనేది ఏం లేదు. సో ముందెళ్ళిపోయి వంట ప్రోగ్రామ్ అయితే మొదలు పెట్టుకున్నాం. దాంతోపాటుగా ఈ రోజు అయితే ఒక ముఖ్యమైన రోజు. సో అదేందో నేను పాయింట్లోకి వెళ్ళిన తర్వాత ఆపుకొని ఆ విషయం అయితే నాలుగు ముక్కలు నా మాటల్లో వివరించదలుచుకున్నా. సో ఇక్కడ నుంచి అయితే రేవా మన కరెక్ట్గా 200 కిలోమీటర్లు ఉన్నది. రేవా నుంచి మనకు బైపాస్ తగిలిద్ది. రేవా ఊళ్ళోంచి వెళ్ళటానికి అయితే అవకాశం లేదు, ఎందుకంటే డే టైంలో పాస్ అయ్యే అవకాశం ఉన్నది. నైట్ టైంలో వెళ్ళినా కానీ మనకి ఇబ్బంది, ఎందుకంటే మన లోడ్కి సరిపడా తగ్గట్టు లేదు. అక్కడ ఊళ్ళో వైర్లు అవి తగులుతాయని చెప్పేసి అని సీనియర్ డ్రైవర్లు అయితే చాలామంది చెప్పిళ్ళు. సో బైపాస్లోంచి వెళ్ళిపోవడం అయితే బెటరు. దీని తర్వాత ప్రయాగ్రాజ్ రూట్ అయితే ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే మొదటిసారి వెళ్ళటం. సో అక్కడ కూడా ఆపుకొని ఎవరికైనా తెలిసిన డ్రైవర్లకు ఫోన్ చేసుకొని వెళ్ళటం బెటర్ అని ముందుకు సాగుతున్న జర్నీ మనది.
ఓకే, మనం వచ్చేసి కట్నీ దగ్గర దగ్గరలో ఉన్నాం. సో ఇవాళ అయితే ఒక ముఖ్యమైన రోజు ఏంటంటే అక్టోబర్ 2వ తారీఖు గాంధీ జయంతి కూడా. అందుట్లో మళ్ళా ఏంటంటే మన పెద్దవాళ్ళకి సంబంధించిన పెద్దల అమావాస్య అని చెప్పేసి అని సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ అన్నట్టు ఇది. ఎందుకంటే పెద్దలకు చేసుకునేది మన పెద్దలు అంటే మన పూర్వీకులు, మన వంశంలో ఉంటారు కదా, తాతలు తండ్రులు, చనిపోయిన వాళ్ళు, మన వంశస్థులు మొత్తం
అందరికి సంబంధించి వాళ్ళకు చేసుకునే పండుగ అన్నట్టు ఇంటికాడ. సో ఇదైతే ఇంటికాడ చేసుకోవాలి, ఎందుకంటే మనం మన ఉద్యోగం అయితే మన వృత్తి అయితే ప్రజెంట్ ఇది కాబట్టి మనకైతే కుదరలేదు. ఏంటంటే దీని గురించి నాకు కొద్దిగా నాలుగు ముచ్చట్లు చెప్పాలంటే చాలా పెద్ద పేజ్ ఉంది, సింపుల్గా నాలుగు ముచ్చట్లు చెప్తా. ఎందుకంటే మొగోడై పుట్టినోడు ఎవడైనా సరే వాళ్ళ ఏంటంటే వంశస్థులు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉండేదంటే వాళ్ళకి చేసే సిద్ధాంతాలు ఇవి మొత్తం అన్నట్టు. ఇవి పండుగలు కరెక్ట్ చేసుకోవాలి. ఇవి చేసుకోకపోతే ఏంటంటే పితృఘోష తగులుతుంది అని చెప్పేసి అంటారు. ఎందుకంటే వాళ్ళ పితృఘోష తగులుతుంది అని చెప్పేసి అంటారు. సో ఎప్పుడన్నా విన్నారో లేదో దీని గురించి చెప్పాలంటే ప్రతి ఒక్క ఈ పెద్దల అమావాస్య రోజు అయితే పురాణాల్లో మన పెద్దలు చెప్పిన మాట ఏంటంటే, నాకు చెప్పిన మాట, మా ఇంట్లో నాకు చెప్పిన మాట ఏంటంటే, ప్రతి ఒక్క ఈ పెద్దల అమావాస్య రోజు అంటే మన పితృదేవతలు మన వంశస్థులు మొత్తం ఉంటారుగా, మన తాతలు వాళ్ళ తండ్రులు వాళ్ళ తండ్రులు వాళ్ళ తండ్రులు వీళ్ళందరూ ఈ అమావాస్య రోజు మధ్యాహ్నం కరెక్ట్గా 12ంటికి మన ఇంటి ముందు దిగుతారు అన్నట్టు. అంటే వీళ్ళు మన కోసం ఏమైనా ఈ విధంగా చేసే పండుగ చేస్తున్నారా, ఈ విధంగా చేసేసుకొని ఏంటంటే అర్ఘ్యం అర్పించాలి వాళ్ళకి. దీన్ని స్వయం పాకం అని చెప్పేసి అంటారు. ఈ స్వయం పాకం అనేది ఇట్లా పెట్టేసి దాని తర్వాత వాళ్ళు తినడానికి ఏమన్నా నైవేద్యం లాగా పెట్టేసి అవి తీసుకెళ్ళి పంతులు గారికి అయితే ఇవ్వాలన్నట్టు. ఈ విధంగా చేస్తున్నారా లేదా అని చెప్పేసి ఈ విధంగా చేస్తే వాళ్ళు సంతోషపడతారు అన్నట్టు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇది చేయకపోతే వాళ్ళకి సంబంధించిన ఘోష అనేది మన తగులుతుంది అన్నట్టు. ఏంటంటే దీని లెక్క సంవత్సరానికి ఒకసారి పరమశివుడు వీళ్ళందరినీ మన ఇంటి ముందుకు పంపిస్తాడు, ఎల్రా పోండి అని చెప్పేసి అని. వాళ్ళు వచ్చి ఇదంతా చూసుకున్న తర్వాత ఇట్లా చేసుకొని మనం దండం పెట్టుకొని మనకున్న కోరికలు, మా ఇల్లు బాగుండాలి, వ్యాపారం బాగుండాలి, పిల్లం పిల్లలు బాగుండాలి ఇట్లా అని చెప్పేసి కోరుకుంటాం కదా. ఇదంతా ఈయన్ని మన ద్వారా శివుని దగ్గరికి వెళ్ళి వాడు మా కొడుకు, మా మనవడు, ఇట్లా మా చిన్నోడు అని చెప్పేసి అని వాడుకున్న ఇబ్బందులు ఇవి, వాడికి ఏ ఇబ్బంది లేకుండా కాపాడండి చూడండి అని చెప్పేసి అని మనం కోరుకున్న కోరికని వాళ్ళు తీసుకెళ్ళి శివయ్య ముందు అయితే పెడతాను అన్నట్టు. సో ఇది సారాంశం. సరిగ్గా చెప్పినో లేదో నాకు తెలిసినంత వరకు అయితే ఇది. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, పెద్దగా ఉంది. సో ఈరోజు అయితే ఎక్కడున్నా సరే నేను చేసుకోవాలి. ఇక నేను చేసే దాంట్లో ఏదైనా తప్పులు ఉంటే వాళ్ళని క్షమించమని చెప్పేసి అడిగిన. మా నాన్నగారి పేరు కనుకుంట్ల సత్యనారాయణ గారు, వాళ్ళ తమ్ముడు గారు, మళ్ళీ పోతే వీళ్ళ నాన్న అంటే మా తాత, ఆయన పేరు కొమరయ్య, తర్వాత వాళ్ళ తండ్రి రామయ్య రాజమల్లు అని చెప్పేసి అంటారు. ఆయన పేరు మీదనే నాకు రమేష్ అని పేరు పెట్టిళ్ళు. సో వీళ్ళందరి గుర్తున్న వాళ్ళ వంశస్థులు గుర్తున్న వాళ్ళందరి పేర్లు చెప్పేసి అయితే ఈ విధంగా చేయాలన్నట్టు. ఇది పెద్దల అమావాస్య, దీని గురించే ఇక్కడ ఆగి వంట చేసుకొని తినాలి, వంట చేసుకొని ఆగాల్సి వచ్చింది. సో అన్నం అయితే వండేసుకున్నాం. సో ఇది అన్నం వచ్చేసి, దీని తర్వాత కూర అయితే ఈరోజు చికెన్ తెచ్చేసిన కూర వచ్చేసి, కూర చూడండి ఒకసారి. సో ఇక్కడ నుంచి ఇదంతా చేసుకొని దారిలో వెళ్తా వెళ్తా మనకు హైవేల పక్క పంట ఎక్కడన్నా గుడి అది ఇది ఉంటుంది కదా, ఆ గుడి దగ్గర ఆపుకొని పంతులు గారికి ఒక 101 రూపాయి ఇచ్చేసి ఇవి ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకొని ఎవరెవరి పేర్లు అవుతున్నాయో వాళ్ళందరి పేర్లు చదివించేసి వెళ్ళిపోతే బాగుంటుంది. మన దగ్గర అయితే ఇళ్లలో అయితే పంతులు గారే ఇంటికి వస్తారు, లేదంటే గుడికి వస్తారు. సాయంత్రం 4, 5 ఆ టైంలో అయితే గుడికి వస్తారు. గుడికి వచ్చినప్పుడు మనమే పంతులు గారు వచ్చే టైం అని చెప్పేసి అని తీసుకెళ్ళి ఆయనకు అప్పచెప్పి కాళ్ళకు దండం పెట్టుకుని అయితే వస్తారు. ఇది తెలంగాణ ఆంధ్రాలో ప్రతి ఒక్కరి ఇంట్లో జరిగే పండుగ, మీకు కూడా తెలిసే ఉంటుంది. సో నాకు తెలిసి ఏంటంటే మొగడే పుట్టినోడు ఎవడైనా సరే మన పూర్వీకులకైతే ఇలాంటివి ఖచ్చితంగా చేయాలి, చేయాల్సిన పద్ధతులు అయితే ఖచ్చితంగా చేయాలి. సో తినేసి అయితే ఇక్కడ నుంచి బయలుదేరిపోదాం. కట్నీ దగ్గరలో ఉన్నాం, కట్నీ వెళ్ళిపోయి పార్టీ అయితే ఫోన్ చేస్తున్నాను చాలాసార్లు, ఎక్కడ దాకా వచ్చావు ఎక్కడ దాకా వచ్చావు అని చెప్పేసి అని. సో 100K video అది చూపిద్దాం అనుకున్నా, అది సిల్వర్ ప్లే బటన్ చూపిద్దాం అనుకున్నా, నిన్న టైర్లు పగిలిని ఇటు అటు అన్నం కూడా తినలేదు, ఆటోలు వేసుకురావడం హైవేలు అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తా. సో ఈ మాట ఇచ్చే తప్పినందుకైతే సారీ, క్షమించండి.
టైం వచ్చేసి కరెక్ట్గా 2 అవుతుంది. ఇక వంట చేసుకుని అన్నాలు తినేసినాం, ఉన్న పనులన్నీ చూసేసుకున్నాం, మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. సో ఈ పాటికి ఇంటికాడ ఉంటే బాగుండేది, కొద్దిగా పండుగ సందడి సందడిగా బాగుండేది. అంటే విజయవాడ అంటే విజయవాడ కాదు, మా ఊరు చౌటపల్లి, అక్కడ ఉంటే బాగుండేది. ఏదైనా సరే పండుగ వాతావరణం అని చెప్పి చెప్పుకోవాలంటే పల్లెటూరే, పల్లెటూరు తర్వాతనే ఏదైనా. ఈ మధ్యలో ఏందో ఊరు చాలా బాగా గుర్తుకొస్తుంది అనుకుంటున్నా. మరి ఒక ఆలోచన అవుతున్నది, మరి ఆ ప్లాన్ ఏమైతే ఏంటో తెలియదుగా. సో మనకు కట్ని వచ్చేసి ఎన్ని కిలోమీటర్ ఉందంటే కరెక్ట్గా 180 కిలోమీటర్లు కట్ని ఉన్నది. దాని తర్వాత రేవా దాటిన తర్వాత రేవా బైపాస్లోంచి మనం లెఫ్ట్కి వెళ్ళిపోవాలని చెప్పి అన్నారు. సో పార్టీ కూడా ఫోన్ చేస్తున్నాడు, ఆయనకైతే మాట ఇచ్చేసిన నేను ఇక ఎప్పుడంటే రేపు తెల్లవారుజామున 4-5 బండి పెట్టేస్తా అని చెప్పేసి. సో ఈ రోడ్డు అంతా మొత్తం సీసీ రోడ్డు ఇక, కాకపోతే రోడ్డు అయితే బాగా పోసిండు. మామూలుగా తార్ రోడ్డు కంటే సీసీ రోడ్డే బాగుంటుంది. వర్షాలకు గుంతలకు దానికి దీనికి ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా బాగుంటుంది రోడ్డు అయితే. ఈ రూట్లో జర్నీ అయితే చాలా చూస్తున్నా, ఇది రెండో ట్రిప్ ఈ రూట్లో రావటం. ట్రాఫిక్ అయితే చాలా తక్కువ, ఎందుకంటే ఇప్పుడు మన మహారాష్ట్ర నుంచి వెళ్ళి సియోని నుంచి లక్నో డౌను, లక్నో డౌన్ నుంచి ఢిల్లీ వరకు చాలా ట్రాఫిక్ ఎక్కువ ఆ రోడ్డు. ఈ రోడ్డు వచ్చేసి కొంచెం ట్రాఫిక్ తక్కువ, కాకపోతే ఆర్టీఓలే చాలా ఎక్కువ. ఇది ఏంటంటే మనకు ఒక నెల టైము. ఇప్పుడు జబల్పూర్ ఆర్టీఓ వచ్చేసి మనకు మళ్ళీ ఆపిండు. ఆ ఫైల్ తీసుకొచ్చేసి మనోడు పడుకున్నా కాబట్టి ఆ వీడియో చూపించలేదు నేను. సో ఫైల్ ఇచ్చేసిన దాని మీద డేటు ఈ నెల 15 తారీఖు దాకా డేట్ రాసి ఉన్నది, ఆ డేట్ చూసేసి వదిలేసిండు. ఇక మళ్ళీ ఇంకో ట్రిప్ వస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఇంకో 1000 రూపాయలు కట్టుకోవాలి. ఆయనకు 1000 కట్టాలి, తర్వాత రేవా బైపాస్లో ఒక ఆర్టీఓ ఉంటాడు, ఆయనకు 1000 రూపాయలు కట్టేయాలి. సో ఇది సంగతి అన్నట్టు. ఈ లోడింగ్ డబ్బులు కాకుండా అన్లోడింగ్ డబ్బులు కాకుండా ఇక లారీ వాళ్ళ దగ్గర ఈ రూపాయినా పోతూ ఉంటాయి. కిరాయేమో ఇటొక లక్ష అటొక లక్ష, మిగిలేది 20,000.
ఓ 1,00,000 రూపాయలు డీజిల్కి, ఓ 20-30 వేలు టోల్ గేట్లకి, లోడింగ్ అన్లోడింగ్ ట్రాన్స్పోర్ట్ కమిషన్ ఒక 10-15 వేలు, సర్వం స్వాహా. సో మొత్తానికైతే మన జర్నీ మొత్తం 450 కిలోమీటర్లు అవుతున్నది. ఈ పూట సాయంత్రం అయ్యేదాకా ఒక 200 తోలుకున్నా కానీ నైట్ 9 నుంచి అయితే ఒక 250 తోలుకుంటే సరిపోతుంది. పెద్దగా పరిగెత్తాల్సిన పని లేదు. కొబ్బరికాయ 21 టన్ను లోడ్ కాబట్టి మనం ఆయిల్ తోలకాలు తోలుకుంటే సరిపోతుంది. సో ఈ మధ్యలో ఆయిల్ చేంజ్ చేసిన కంచెలు అయితే డీజిల్ అయితే మైలేజ్ అయితే కరెక్ట్గా బాగానే వస్తుంది. ఎక్కడన్నా ఆగినప్పుడు కూడా మళ్ళీ ఒకసారి అటు నుంచి లోడ్ వేసుకొని మళ్ళీ రిటర్న్ అవుతాం కదా, రిటర్న్ అయినప్పుడు ఆయిల్ ఫుల్ చేసుకొని మైలేజ్ అనేది ఎప్పటికప్పుడు బుక్లో రాసుకుంటా ఉంటా. సో ఆ రీడింగ్ అంతా ఒకసారి చూపిస్తా, ఏ ట్రిప్కి ఎంత వచ్చింది, ఏ ట్రిప్కి ఎంత వచ్చింది అని చెప్పేసి అని. సో ఫ్రెండ్స్, వీడియో అయితే బాగా లెంత్ అయిపోతుంది. చివరి దాకా చూసినందుకైతే అందరికీ ధన్యవాదాలు. ఒక లారీ డ్రైవర్ని సపోర్ట్ చేస్తున్నందుకు, లారీ డ్రైవర్ వీడియోలు చూస్తున్నందుకు అయితే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, thanks అండి. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, వీడియో అయితే లెంత్ అయిపోతుంది. తప్పకుండా చెప్తున్నానని చెప్పి ఏమనుకోవద్దు, ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా సంతోషం కోసం, మర్చిపోవద్దు.